Hi friends, welcome to Riyanshika vlogs. నేను మీ రామకృష్ణని. సంక్రాంతి రోజు మా ఇంట్లో chicken dum biryani అయితే చేస్తున్నాను. దానికోసం పామర్రులో రీసెంట్గా పెట్టిన ఉషోదయ సూపర్ మార్కెట్కి వెళ్ళి అన్ని మసాలా దినుసులు అయితే తీసుకుని వచ్చాను. అన్ని దినుసులను ఒక ప్లేట్లోకి తీసుకుని బిర్యానీ కోసం కట్టెల పొయ్యి అయితే వెలిగించేసాము. ఇంకెందుకు ఆలస్యం, చిన్న టిప్స్ ఫాలో అవడం ద్వారా రెస్టారెంట్ స్టైల్లో chicken dum biryani మన ఇంట్లో చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక గిన్నె పెట్టి మనం వేసుకున్న రైస్ని బట్టి ఆయిల్ అయితే వేయాలి. నేను సుమారుగా రెండు కేజీస్ రైస్తో బిర్యానీ చేస్తున్నాను. అందుకని ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ అయితే వేశాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ప్లేట్లో చూపించిన అన్ని మసాలా దినుసులను వేసి దోరగా వేయించుకోవాలి. మీకు ఒక మాట చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, కట్టెల పొయ్యిపై వంట చేసేటప్పుడు గిన్నెకు కొంచెం తడిమట్టి రాస్తే తర్వాత క్లీన్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఇది మాత్రం మర్చిపోకండి. నిలువుగా కట్ చేసుకున్న రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు వేసి రెండు నిమిషాలు వేయించుకుని ఆ తర్వాత గ్రీన్ చిల్లీస్, టమాటో ముక్కలను కూడా వేసి కొంచెం సాల్ట్ వేసి మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత పుదీనా కొత్తిమీర వేసి మగ్గనివ్వాలి. తర్వాత మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసి ఐదు నిమిషాల పాటు ఉడికించిన తర్వాత కారం ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పెరుగు వేసి కొంత సమయం సుమారుగా ఒక మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ వేయాలి. నేనైతే రెగ్యులర్గా మా ఇంట్లో వండుకునే రైసే వేస్తున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ అయితే వేసుకోవచ్చు. రైస్ వేసి రెండు నుంచి మూడు నిమిషాలు అయిన తర్వాత రైస్కి తగిన రేషియోలో అంటే వన్ is to two రేషియోలో ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఈ రేషియోలో వేసుకుంటే పలుకు లేకుండా రైస్ మంచిగా ఉడుకుతుంది. వాటర్ ఒక తెరలు కాగిన తర్వాత ఒకసారి ఫైనల్గా ఉప్పు చూసుకుని సుమారుగా రైస్ సిక్స్టీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత గిన్నె కింద ఉన్న మంట మొత్తం తీసివేయాలి. గిన్నె కింద మంట తీసివేసి ప్లేట్ పైన కొన్ని బొగ్గులు అయితే వేసుకుని దమ్ చేసుకోవాలి. ఈలోపు మనం తర్వాత నేను పక్కన ఉన్న మరో పొయ్యిపై chicken curry కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలను మిక్సీ కొట్టి ఆ పేస్ట్ అయితే వేసేస్తున్నాను. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు అడుగంటకుండా కలుపుకోవాలి. తరువాత నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి వేసుకోవాలి. రెండు లేదా మూడు టమాటాలను మిక్సీ పెట్టి ఆ పేస్ట్ కూడా వేసుకుని ఆయిల్ ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలను వేసి కలుపుకోవాలి. రెండు నిమిషాల పాటు మూత వేసి ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసి తర్వాత కారం వేసి, అంటే తగినంత కారం అయితే వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. కారం వేసి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఫైనల్గా కొంచెం చికెన్ గరం మసాలా అండ్ కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి.
ఇలా మనం చేసుకున్న కర్రీని రైస్ లేదా బిర్యానీలోకి తీసుకు సర్వ్ చేసుకుంటే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Don't forget to subscribe Riyanshika vlogs.